గౌరవ సభ్యులు అంటే సభని కొద్దిగా తప్పుదారి పట్టించే విధంగా వాళ్ళు చెప్పడం జరిగింది. ఎందుకంటే పూర్తిగా ఉంది అధ్యక్ష. ఎందుకంటే పంతొమ్మిది ఇరవై నాలుగులో జరిగినటువంటి సంఘటనలు తీసుకొచ్చి ఇప్పుడు ఇక్కడ ఈ ప్రభుత్వం వేయాలని ప్రయత్నం చేయడం నిజంగా సిగ్గుచేటు అధ్యక్ష. ఇది ఆల్రెడీ వాళ్ళ విచారణ జరుగుతోంది, ఆల్రెడీ సిట్ వేయడం జరిగింది. సిట్ నేను నేను చెప్పాక మీరు చెప్తాను, నేను సిట్ వేయడం జరిగింది, సిట్టు విచారణ జరుగుతూ ఉంది. అవన్నీ వాస్తవాలు ప్రజలందరికీ కూడా తెలుసు అధ్యక్ష. అవన్నీ త్వరలో బయటకు వస్తాయి. ప్రధానంగా త్రిమూర్తి గారు అడిగింది బెల్ట్ షాప్స్ అయినా ఏని అని అంటున్నారు అధ్యక్ష. ఎక్కడా కూడా మేము, ఎందుకంటే పంతొమ్మిది ఇరవై నాలుగులో మరి ఎవరున్నారు అధ్యక్ష, ఆరు అరవై ఐదు వేల తొమ్మిది వందల పద్దెనిమిది కేసులు ఉన్నాయి అధ్యక్ష. అంటే మరి కోవిడ్ టైంలో కూడా తొమ్మిది వేల నూట ఇరవై తొమ్మిది కేసులు వాళ్ళు కట్టినాయి అధ్యక్ష, కోవిడ్ టైం రెండు వేల ఇరవై ఒకటిలో. అంటే దాన్ని దానికని మేము ఏం చేసామంటే నాన్ డ్యూటీ పెయిడ్ ఇక్కడ కూడా విపరీతంగా ఉంది అధ్యక్ష, అవన్నీ కూడా కంట్రోల్ చేసాం. కొత్త పాలసీ తీసుకొచ్చాం. బ్రాండ్లు అధ్యక్ష బూమ్ బూమ్ అని ఏవో బ్రాండ్లు పెట్టేసి ఎంతమంది ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. దాన్ని కూడా విచారణ జరుగుతాం, విచారణ జరుగుతుంది. వస్తాయి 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 అన్నీ వస్తాయి, ప్రతిదీ వస్తుంది.